Hello guys, welcome back to my channel. Welcome to Divya Sunil vlogs. ఈ రోజు video వచ్చేసి మా చిన్నోడు పుట్టిన 5 మంత్స్కి అయితే మా పుట్టింటి నుంచి అత్తవారి ఇంటికి అయితే వెళ్ళాను. అత్తవారి ఇంటికి వెళ్ళేటప్పుడు బిడ్డ సారె తీసుకెళ్తాం కదా, అంటే మేమైతే బిడ్డ సారె అని అంటాము. ఆ బిడ్డ సారెలో ఏమేమి ఐటమ్స్ తీసుకువెళ్ళాను, ఎంతెంత తీసుకువెళ్ళాను అనేది ఈ video. ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అలాగే ఇన్ఫర్మేషన్ మొత్తం మీకు video చూపిస్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడైతే video లోకి వెళ్ళిపోదాం రండి.
ఇది వచ్చేసి నేను మా చిన్నోడు మా అత్తవారి ఇంటికి వెళ్ళే ముందు రోజు అనమాట. సో అన్ని అరేంజ్మెంట్స్ చేస్తున్నారు ఇక్కడ. సో మా అత్త వాళ్ళు ఏమైతే చెప్పారో ఆ స్వీట్స్ మేమైతే ఆర్డర్ ఇచ్చేసాము. వాళ్ళు ఏం చెప్తారో అవే మనం పట్టుకెళ్ళాలన్నమాట. ఎంత కావాలి, ఏ స్వీట్ కావాలి, ఏమేమి కావాలి అనేది కూడా వాళ్ళే చెప్తారు. వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి మనము తీసుకువెళ్ళాలి. సో మాకు స్వీట్స్ తయారు చేసింది ఒకప్పుడు మాకు స్వీట్ షాప్ ఉంది, అందులో చేసిన మేస్త్రికి మేము ఆర్డర్ ఇచ్చాము. ఆయన ఇంట్లోనే తయారు చేస్తాడు ఈ స్వీట్స్ అన్నీ కూడా. సో ఆయనకైతే చెప్పేసాము, మొత్తం బాక్సెస్ అన్నీ దిగుతున్నాయి. సో అన్నీ అరేంజ్మెంట్ చేసుకుంటున్నారు, అన్నీ ఒకే ప్లేస్లో పెట్టుకుంటున్నారు అనమాట. ఎందుకంటే తెల్లారే మేము ఇవన్నీ పట్టుకుని వెళ్ళాలి కదా. సో అన్నీ వచ్చాయా లేదా ఏంటి అనేది చెకింగ్ చేస్తున్నారు. సో ఈ స్వీట్స్ అన్నీ కూడా మా ఇష్ట ప్రకారం కాదు, అత్తింటి వాళ్ళు ఏమైతే చెప్తారో అవే తీసుకువెళ్ళాలి, ఎంత క్వాంటిటీ చెప్తారో అవే తీసుకువెళ్ళాలి. ఇవన్నీ కూడా వాళ్ళకి తెలుసున్న వాళ్ళకి, వాళ్ళ చుట్టుపక్కల వాళ్ళకి, వాళ్ళ ఊళ్ళో ఉన్న వాళ్ళందరికీ పంచుతారు. సో ఎక్కువ తీసుకువెళ్ళినా కూడా మిగిలిపోతే వేస్ట్ అవుతాయి.
తెచ్చారో చెప్పండి కొంచెం.
ఏంటో video తీస్తుంది.
యూట్యూబ్లో.
16 కిలోలు kajalu, 14 కిలోలు laddu లు, 5 కిలోలు bundhi, 5 కిలోలు చేగోడు, ఈ జంతికలు.
ఇక నెక్స్ట్ అయితే ఇక్కడ సలిమిడి ప్రిపేర్ చేసేస్తున్నారు. ఈ సలిమిడి కూడా మనకి వెయిట్ అనేది అత్తగారు వాళ్ళే చెప్తారు, ఎంత తెమ్మంటే అంత తీసుకువెళ్ళాలి, తక్కువైతే తీసుకువెళ్ళకూడదు, కొంచెం ఎక్కువైనా పర్లేదు. కానీ వాళ్ళైతే మాకు 11 kgs చెప్పారు సలిమిడి. ఈ 11 kgs లెక్క ఏంటంటే వాళ్ళు బెల్లం పాకం లెక్క అయితే చెప్తున్నారు. ఈ 11 kgs బెల్లం తీసుకుంటే సలిమిడి అనేది బియ్య పిండి అది వేసేటప్పుడు ఎక్కువ అవుతుంది కదా, సో ఆ లెక్క ప్రకారం 11 కేజీలు చెప్పారు. ఎందుకు ఇది చెప్తున్నానంటే నా పెళ్ళి టైంలో కూడా ఇలాగే 11 kgs చెప్తే మా వాళ్ళు టైం లేక బయట ఆర్డర్ ఇచ్చేశారు. ఆర్డర్ ఇచ్చాక 11 kgs వాళ్ళు 11 kgs చెప్పారని వీళ్ళు 11 kgs అయితే ఆర్డర్ ఇచ్చారు. తీరా తీసుకువెళ్తే ఇది సరిపోదు, ఇదేంటి ఇంతే తీసుకొచ్చారు, మేము 11 కిలోలు చెప్పాం కదా అంటే మేము 11 కిలోలు తెచ్చుకొచ్చామని చెప్పి మా అమ్మ వాళ్ళు అంటాం. అప్పుడు తెలిసింది వాళ్ళు ఏంటంటే ఇంట్లో బెల్లం పాకం యొక్క వెయిట్ అయితే చెప్పారంట. సో అదైతే చాలా వస్తుంది కదా. సో అక్కడ నా పెళ్ళి టైంలో చాలా డిస్కషన్ అయింది ఈ సెలవిడి గురించి. సో ఈసారి కూడా ఈసారి ఆర్డర్ ఇవ్వకుండా ఇంట్లో తయారు చేశారు. 11 కేజీల బెల్లం యొక్క లెక్క చెప్పారు కాబట్టి 11 కేజీల సలివిడి అంటే చాలానే అయ్యింది. సో ఇదెందుకు మీకు చెప్పానంటే ఇలా ఎవరన్నా ఆర్డర్ ఇచ్చేటప్పుడు సలివిడి క్లియర్గా తెలుసుకోండి, అవతల వాళ్ళు 11 కేజీల బెల్లం లెక్క లేకపోతే ఏంటి మేము ఆర్డర్ ఇస్తున్నాము అని చెప్పి. ఈ సలిమిడిలో వాడిన నెయ్యి అయితే ప్యూర్ అండి. నేను మా చిన్నోడికి 6 months complete అయిపోయిన తర్వాత ఫుడ్ పెట్టేటప్పుడు ఈ నెయ్యి అయితే వాడాను. 2-3 ప్యాకెట్స్ ప్యూర్ అనమాట. చాలా బాగుంటుంది నెయ్యి. ఇది మచిలీపట్నంలో దొరుకుద్ది. అడ్రస్ కావాలంటే నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. చాలా బాగుంటుంది నెయ్యి అయితే. అండ్ నెక్స్ట్ జీడిపప్పులు, బాదం పప్పులు ఇవన్నీ కామన్. అండ్ ఇందులో సలిమిడిలో ఏంటంటే బెల్లం హాఫ్ అండ్ పంచదార హాఫ్ అయితే వేశారు ఇందులో. అండ్ బియ్య పిండి అయితే తడి బియ్య పిండి మనం ఆడించుకుంటాం కదా, బియ్యం కడిగేసి తర్వాత ఆరబెట్టేసి తర్వాత నెక్స్ట్ గానగా ఉంది మాకు దగ్గరలోనే, అక్కడ మిషన్కి ఇచ్చేస్తే వాళ్ళు ఆడేసి ఇస్తారు. అండ్ నెక్స్ట్ ఇక్కడైతే స్వీట్స్ కేజెస్లో చెప్పారు కదా ఇందాక. యాక్చువల్గా మా అత్తింటి వాళ్ళు ఏంటంటే నెంబర్ చెప్పారు. ఎలా అంటే లడ్డూలు 100 కావాలి, kajalu 100, bundhi అయితే 3 kgs and జంతికలు 3 kgs చెప్పారు. కానీ మేమేంటంటే ఒక 20 ఎక్స్ట్రా, అంటే laddu 120, kajalu 120, bundhi 5 kgs and జంతికలు 5 kgs చెప్పాము. అంటే bundhi జంతికలు ఒక 2 kgs extra చెప్పాము. అలాగే క్వాంటిటీ laddu kajalu ఒక 20 ఎక్స్ట్రా చెప్పాము. వాళ్ళు మళ్ళీ కాల్ చేసి 100 సరిపోవు 120 కావాలని చెప్పారు. ఎప్పుడైతే 120 చెప్పారో మేము నెక్స్ట్ మళ్ళీ ఇంకో 20 పెంచేసాము. ఎలా అంటే laddu 140, kajalu 140. ఏంటంటే లడ్డూలు చితికిన kajalu కూడా మడత kajalu అవి. సో ఏమన్నా డ్యామేజ్ అయినా ఒక 20 ఎక్స్ట్రా ఉంటే ఓ 10 అటు ఇటు అయితే ఏముందిలే అని చెప్పి మేమైతే అలా ఆర్డర్ ఇచ్చేసాము. అండ్ నెక్స్ట్ ఇవి బట్టలు అనమాట. బట్టలు కూడా ఎవరెవరికి తేవాలి ఏంటనేవి కూడా మొత్తం అత్తింటి వాళ్ళే చెప్తారు. ఎవరికి చెప్తే వాళ్ళకి ఖచ్చితంగా మనం వాళ్ళకి బట్టలు తీసుకువెళ్ళాల్సిందే, ఎంతమందికి చెప్పినా సరే. సో ఫస్ట్ ఈ రెండు వచ్చేసి ఒకటి గంగానమ్మకి అండ్ ఇంటి పేరిట దేవతకి ఆ రెండు. నెక్స్ట్ ఇది వచ్చేసి మా అత్తగారికి, ఇది మా అత్తగారికి, ఇది మా మామగారికి, ఇది మా హస్బెండ్కి, ఇది మా పెద్ద ఆడపడుచుకి, వాళ్ళ హస్బెండ్కి, వాళ్ళ పాపకి, నెక్స్ట్ మా చిన్న ఆడపడుచుకి. ఇవి రెండు వచ్చి మా హస్బెండ్కి, ఇవి మా అన్నయ్య ముంబై నుంచి తీసుకువచ్చాడు. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి మా మామగారికి బాబాయ్ కొడుకున్నాడు, వాళ్ళ ఆవిడకి, అంటే మా అత్తగారికి తోడి కోడలికి ఇది. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి మా అత్తగారు వాళ్ళ అమ్మగారికి. అండ్ ఇవన్నీ బ్లౌజ్ పీసెస్ ఎక్స్ట్రా అడిగారు. అండ్ ఇవి వచ్చేసి శారీస్కి బ్లౌజ్ పీసెస్ అనమాట. సో ఇవి మొత్తం మా అత్తగారు వాళ్ళు చెప్పిన బట్టలు అనమాట.
వాళ్ళు ఎంతమందికి చెప్తే అంతమందికి తీసుకువెళ్ళాలి. సో మేము తేము అని అయితే అనకూడదు. అండ్ నెక్స్ట్ మా చిన్నోడి కోసం bedsheet, pillow covers and నన్ను తీసుకువెళ్ళడానికి వచ్చిన వాళ్ళకి టవల్ అండ్ లుంగి అవి వాళ్ళే చెప్పారు. మేము బట్టలు పెడదాం అనుకున్నాం, బట్ లుంగి టవల్ చాలన్నారు. అండ్ నెక్స్ట్ మా చిన్నోడి కోసం పిల్లోస్, కప్పుకోవడానికి దుప్పటి ఇవైతే తీసుకున్నాం. అండ్ నెక్స్ట్ సాకలకి ఇది చీర. అండ్ వాళ్ళు చెప్తారు సాకలకి చీర కావాలా లేకపోతే అబ్బాయికి పెట్టాలా అనేది కూడా వాళ్ళే చెప్తారు. సో మాకైతే చీర ఒకటి తీసుకురమ్మన్నారు. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి నాకు కూడా చీర అవి పెడుతున్నారు. నాకు మా చిన్నోడికి అయితే బట్టలు అవి పెడుతున్నారు ఇక్కడ. అవే అరేంజ్మెంట్స్. యార్నాలు కానీ ఆషాఢం సారే ఇలా బిడ్డ సారెలో సలివిడి తీసుకువెళ్ళేటప్పుడు ఎప్పుడైనా సరే మనం నిద్ర అయితే చేపించి తీసుకువెళ్తాం కదా. సో ఇదైతే అందరికీ తెలిసిందే. అలాగే సలివిడి, అలాగే ఏవైతే స్వీట్స్ ఉన్నాయో అరటిపళ్ళు కానీ అవి ఎప్పుడూ కూడా నిండుది తీసుకువెళ్ళకండి. అంటే కొంచెం ముందు తీసి దేవుడికైతే పెట్టండి. యాజ్ it is మొత్తం తీసుకువెళ్ళకండి, వెనకాల దేవుడి దగ్గర పెట్టిన తర్వాత అప్పుడు పట్టుకెళ్ళండి. ఇప్పుడైతే మాకు సలివిడి, స్వీట్స్, అరటిపళ్ళు కూడా చెప్పారు. మాకు అరటిపళ్ళు 200 చెప్పారు. సో మేము అయితే 2 గెలలు తీసేసుకున్నారు మా అమ్మ వాళ్ళు. వాటికి నీట్గా ఆకులు కూడా చుట్టించారు. ఇప్పుడు నాకు పెట్టే అరటిపళ్ళు సపరేట్గానే తీసుకున్నారు, అందులో నుంచి అయితే తీయలేదు. సో ముందుగా దేవుడికైతే పెట్టేసి ఆ తర్వాత ఇక్కడ నాకు కూడా ఒళ్ళో పెడుతున్నారు. సలివిడి, అరటిపళ్ళు, బట్టలు అన్నీ పెడుతున్నారు అనమాట. నాకు కూడా ఈ అరటిపళ్ళు చూసారు ఎంత బాగున్నాయో, సేమ్ ఇలాగే ఉన్నాయి పచ్చి అరటిపళ్ళే. మనం అక్కడికి తీసుకువెళ్ళి పంచేసరికి అరటిపళ్ళు ఇదవుతాయి కదా, అందుకని పచ్చివే తీసుకున్నారు. అండ్ నెక్స్ట్ ఇక్కడ నన్ను తీసుకువెళ్ళడానికి మా అత్తింటి తరపు నుంచి ఒకళ్ళు అయితే వచ్చేసారు. ఈయన వచ్చేసి మా మామగారికి బాబాయ్ కొడుకు, అంటే తమ్ముడు అవుతాడు, నాకు కూడా మామగారే అవుతారు వరుసకి. ఈయనైతే వచ్చారు. యాక్చువల్గా నేను మా చిన్నోడైతే మా ఇంటి నుంచి 3:30కి అయితే పుట్టింటి నుంచి బయలుదేరాలన్నమాట. 3:30 లోపు అయితే అసలు బయలుదేరకూడదు. సో మా మామగారికి ఏంటంటే 2కి అని చెప్పేసరికి 2కే వచ్చేసి కూర్చున్నారు. ఇంకా ఇక కార్ తీసుకొచ్చారు కదా, కార్ అయినా చాలా కంగారు పడిపోతున్నారు, తొందరగా రండి రండి అని. బట్ 3:30 వరకు అయితే బయటకు వెళ్ళకూడదు కదా, బయలుదేరకూడదు కదా. సో అందుకని చెప్పి మేమైతే బయలుదేరలేదు. సో ఈ లోపు ఏంటంటే ఆయనకి మా మమ్మీ గారెలు అయితే వేసి పెట్టారు. సో అవి పెట్టాం తినటానికి. అండ్ నెక్స్ట్ ఆయనకి బట్టలు పెట్టాలని చెప్పా కదా, సో అవి కూడా మా అత్తగారు వాళ్ళే చెప్పారు లుంగీ కండువా పెట్టమని. సో అవే పెట్టారు. నెక్స్ట్ ఇక్కడ మా అమ్మ అయితే పొద్దున్నుంచి ఏం తినలా, ఇక్కడ కొంచెం గారెలు తినేస్తుంది. మొత్తం హడావిడే కదా అన్నీ చూసుకోవడంతో. నెక్స్ట్ ఇది వచ్చేసి నా పర్సనల్ లగేజ్. ఇదేంటంటే వెళ్ళవేమో కార్లో అని చెప్పి వదిలేసిన లగేజ్. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి మా చిన్నోడిది మంచము.
ఇది కూడా కార్లో వెళ్ళలేదన్నమాట. సో యాక్చువల్గా మా వాళ్ళు ఏమన్నా బిడ్డ మంచం ఎలాగో తీసుకొస్తారు, పెద్ద కారే వేసుకొస్తారు, కార్లో తీసుకువెళ్ళేలాగా వీలుగా చూసుకుని తీసుకొస్తారు అనుకున్నారు. బట్ అది మంచం వెళ్ళదనేసరికి వదిలేశారు. ఇంకోటి ఏంటంటే పట్టి మంచానికి నవారు అల్లే ఇవ్వాలన్నారని చెప్పి వాళ్ళు కష్టపడి అల్లారనమాట. సో నన్ను అయితే అప్పుడు తీసుకువెళ్ళలేదు. నెక్స్ట్ అక్కడికి వెళ్ళిన తర్వాత కొన్ని నెలలకి నన్ను అయితే అడిగారు, ఏది బిడ్డ మంచం తీసుకురాలేదని. సో వెంటనే వాళ్ళ నవారు తీసేసి వెంటనే బస్కి అయితే వేసేసారు నన్ను అడిగారని చెప్పి. సో మీరు ముందే చెప్పండి, ఇలా బిడ్డ మంచం కూడా వేస్తున్నాం, దానికి తగ్గట్టు పంపండి కారు అని చెప్పి, లేకపోతే మీరన్నా సెట్ చేసుకోండి, వాళ్ళు పంపము అంటే ముందే మాట్లాడుకోండి. సో నా ఎక్స్పీరియన్స్లో జరిగేవన్నీ కూడా మీకు చెప్తున్నాను. సో దాన్ని బట్టి అయితే మీరు కూడా చూసుకోండి. అండ్ ఇవన్నీ కూడా నా లగేజే. సో వాళ్ళు అడిగిన దానికన్నా నా లగేజే చాలా ఎక్కువ ఉంది. అండ్ ఇక్కడ మా అన్నయ్య అయితే ఎందుకు కార్లో మేము కూడా ఒక కార్ వేసుకొస్తున్నాం కదా అని చెప్పి మొత్తం లగేజ్ వచ్చేస్తున్నారు. నేను యూట్యూబ్లో కొన్ని వీడియోస్లో చూశాను, బిడ్డని తల్లి బిడ్డని అత్తమామలు తీసుకురావడం, లేదంటే హస్బెండే వెళ్ళి తీసుకురావడం, సో అమ్మాయి వెనకాల ఒక్క తల్లి రావడం, లేదంటే అమ్మాయి వెళ్ళిపోవడం కూడా చూస్తున్నాము. సో కుదురుతుంది, కొంతమందికి కుదరదు. సో మా అన్నయ్య వాళ్ళు కూడా ఒక కార్ వేసుకొచ్చారు. సో వాళ్ళకి ఏంటంటే కుదరదు, వాళ్ళు ఎలాగో తీసుకొస్తారు కదా వెహికల్ అని చెప్పి ఉద్దేశంతో నార్మల్ కార్ అయితే తీసుకున్నారు. తర్వాత మీరు పిల్లని అడిగారని ఫీల్ అయ్యే కంటే ముందే అడిగి తెలుసుకుని వేసేసేయండి. నెక్స్ట్ ఇక్కడ మేమైతే బయలుదేరిపోతున్నాము. నాతో పాటు మా దుర్గక్క వచ్చింది. నా డెలివరీ టైంలో కూడా మా అమ్మ తనే వాళ్ళిద్దరే ఉన్నారు నా డెలివరీ టైంలో. అండ్ ముందు మేము వెళ్ళిపోయాము. అండ్ ఎదర వెహికల్కి కొంచెం ట్రాఫిక్ జామ్ అయిందని ఎదర వెళ్ళిన తర్వాత ఎదురొచ్చారు వెహికల్కి. అండ్ నెక్స్ట్ ఇక్కడేమో మా అన్నయ్య వాళ్ళు వస్తున్నారు. ఇక్కడ ఇందులో కొంచెం లగేజ్ పెట్టేసుకుని మొత్తం అందరూ స్టార్ట్ అయిపోతున్నారు. ఇక్కడ అసలు చెప్పాలంటే నా పర్సనల్ లగేజ్కి కార్ అంతా ఫుల్ అయిపోయింది, 2 కార్స్ కూడా. అండ్ నెక్స్ట్ ఇక్కడైతే వచ్చేసాము. నాతో పాటే మొత్తం వాళ్ళు చెప్పిన సారికి సంబంధించినవన్నీ నాతో పాటే తీసుకొచ్చాము కాబట్టి అన్నీ దించేసాము. దించేసిన తర్వాత ఇక్కడ ఫస్ట్ వాళ్ళు కూడా దేవుడికైతే పెట్టుకుంటున్నారు. అండ్ ఇంకొక విషయం, ఈ సారెలో ఒక్కపళ్ళు ఉంటాయి కదా, గ్రీన్ ఒక్కపళ్ళు, అవి మనమే తీసుకువెళ్ళాలి. ఇంకా ఆకులు కూడా వాళ్ళు చెప్పారు 200 ఆకులు అని చెప్పి, ఆకులు అండ్ కవర్స్ కూడా మనమే తీసుకువెళ్ళాలి. ఈ ప్యాకింగ్ కవర్స్ లాంటివి ఉంటాయి కదా, అవన్నీ మనమే తీసుకువెళ్ళాలి. ఇక్కడైతే దేవుడికి పెట్టేశారు లడ్డూలు, kajalu, bundhi, జంతికలు, అరటిపళ్ళు అండ్ సలివిడి కూడా పెట్టేస్తారు దేవుడి దగ్గర. అండ్ ఇక్కడ వాళ్ళు మొత్తం సెట్ చేసుకుంటున్నారు ఊళ్ళో వాళ్ళందరికీ పంచడానికి అని చెప్పి. అండ్ ఇక్కడ మా అమ్మ అండ్ నాతో పాటు వచ్చిన వాళ్ళు కూడా హెల్ప్ చేస్తున్నారు వాళ్ళకి పంచడానికి అని చెప్పి. ఇంకొక విషయం ఏంటంటే అంటే నేను చూసిన దాన్ని బట్టి చెప్తున్నాను. సో పద్ధతులకి వాల్యూ ఇస్తున్నారు కానీ మనుషులకైతే వాల్యూ ఇవ్వట్లేదు. ఇక్కడ చూడండి, మా అమ్మ కానీ ఆంటీ నాతో పాటు వచ్చిన వాళ్ళు, ఇవి వాళ్ళ పనులు కాదు, వాళ్ళు చేయాల్సిన అవసరం కూడా లేదు. కానీ వాళ్ళు ఏంటి వచ్చి హెల్ప్ చేస్తున్నారు, మనుషులకి హెల్ప్ చేస్తున్నారు. సో ముందు పట్టింపులకి పోయి హెల్ప్ కూడా చేయట్లేదు, నేను చూశాను. కానీ పద్ధతుల కన్నా ముందు మనుషులకి వాల్యూ ఇవ్వండి. చివరాఖరిలో మనకి పద్ధతులు మిగలవు, మనతో పాటు మనుషులే ఉంటారు. మనకి ఏదన్నా అయినా సరే పద్ధతులు వచ్చి హెల్ప్ చేయవు కదా, మనుషులే హెల్ప్ చేస్తారు. సో పద్ధతుల కన్నా ముందు మనుషులకు వాల్యూ ఇవ్వండి. అలాగే వస్తువులకి, ఆభరణాలకి, డబ్బులకి వాల్యూ ఇవ్వకండి. ఇదే నేను చెప్పాలనుకున్నది. అండ్ నెక్స్ట్ మా కెమెరామెన్ని అరటిపళ్ళు తీయమంటే అన్నీ సగం సగం video తీసింది. అరటిపళ్ళు అయితే భలే ఉన్నాయి, రెండు గెలలు. ఇక వచ్చిన వాళ్ళందరికీ తాంబూలం బొట్టు అవి పెట్టి జాకెట్ ముక్క అవి పెట్టాలి. సో అదే చేస్తున్నారు. అండ్ నెక్స్ట్ బిడ్డను తీసుకొచ్చిన తల్లి వాళ్ళ తల్లిదండ్రులకైతే బట్టలు పెడతారు. ఇక్కడ మా అమ్మ మా అన్నయ్య వచ్చారు కాబట్టి వాళ్ళిద్దరికైతే బట్టలు పెట్టారు. అండ్ నెక్స్ట్ మామూలుగా జనరల్గా అయితే ఇలా బిడ్డను తీసుకొచ్చిన వాళ్ళ వెనకాల అయితే నాన్ వెజ్ భోజనాలు అయితే పెడతారు. బట్ ఆ టైంలో మా హస్బెండ్ మాల వేసుకుని ఉండడం వల్ల సో వెజిటేరియన్తో కానిచ్చేసారు. జనరల్గా అయితే నాన్ వెజ్ మంచిగా పెట్టాల్సి ఉంటుంది. మా ఆయన మాల వేసుకోవడంతో అది మిస్ అయింది. అంతే ఈ video నేను బిడ్డసారి గురించి ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చాను అనుకుంటున్నా. ప్రతిదీ కూడా అత్తింటి వారు చెప్పిందే పట్టుకెళ్ళాలి కాబట్టి ఏదైనా డౌట్ ఉంటే ఖచ్చితంగా అత్తింటి వారిని అడగండి బిడ్డ తరపు నుంచి. సో ఏంటి ఇది చెప్పలేదు అనే డౌట్ ఉన్నా సరే అది కూడా అడగండి. తర్వాత అక్కడికి వెళ్ళాక ఏంటి ఇది తేలేదని చెప్పి మీ పిల్లలు అన్నారని చెప్పి మీరు ఫీల్ అవ్వడం, మళ్ళీ వాళ్ళు ఫీల్ అవ్వడం ఎందుకు? సో వాళ్ళు క్లియర్గా చెప్పకపోయినా సరే మీరే క్లియర్గా కనుక్కుని తల్లి బిడ్డని జాగ్రత్తగా తీసుకువెళ్ళి అత్తవారింట్లో అయితే దింపండి. మళ్ళీ వాళ్ళు అన్నారని చెప్పి మీరు ఫీల్ అవ్వడం, మీ పిల్లలు ఫీల్ అవ్వడం ఇదంతా ఎందుకు చెప్పండి. సో క్లియర్గా అడగండి. అంతే ఈ video. ఈ video ని లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ divya sunil వ్లాగ్స్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో ఇలాంటి వీడియోస్ని పోస్ట్ చేస్తూ ఉంటా. అవన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో తెలియాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని అయితే ప్రెస్ చేయండి. Bye guys, see in the next vlog.